డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ద్రాక్షారామ తోటపేటలో ఇంటర్నేషనల్ కిక్ బాక్సింగ్ పోటీల్లో వెండి పతకం సాధించారు బాలుడు శ్రీ కార్తిక్. ఇంటర్నేషనల్ కిక్ బాక్సింగ్ లో వెండి పతకంతో మెరిసే ఈ బాలుడు ద్రాక్షారామ స్కైలార్క్ గ్లోబల్ స్కూల్ నందు 6వ తరగతి చదువుతున్న అల్లం ప్రియదర్శిని శ్రీ కార్తిక్ ఈ నెల 1వ తేదీ నుంచి 5వ తేదీ వరకు న్యూఢిల్లీ శ్రీమతి ఇందిరాగాంధీ ఇండోర్ స్టేడియం నందు జరిగిన ఇంటర్నేషనల్ కిక్ బాక్సింగ్ పోటీల్లో వెండి పతకం సాధించి సత్తా చాటాడు. ఈ కార్తిక్ ఈ పోటీల్లో 8 దేశాలకు చెందిన ఛాంపియన్స్ తో పోరాడి సిల్వర్ మెడల్ సాధించాడు. అలాగే మరొక పోటీలో బ్రాంజ్ మెడల్ ను కైవసం చేసుకుని అంతర్జాతీయ స్థాయిలో భారత జెండాను ఎగరవేశాడు. ఈ సందర్భంగా కార్తిక్ మాట్లాడుతూ ఇప్పటి వరకు తాను 37 పతకాలను సాధించానని తెలిపాడు. వాటిలో 22 గోల్డ్ మెడల్స్, 6 వెండి పతకాలు, 3 కాంస్య పతకాలు ఉన్నాయని వివరించాడు. ద్రాక్షారామ తోటపేటకు చెందిన అల్లం రాజేష్ దుర్గా దంపతుల కుమారుడు శ్రీ కార్తిక్, కుమార్తె డాలిశ్రీ దర్గా మణిప్రభ ఇద్దరు కరాటే విద్యలో ఉత్తమ ప్రతిభను కనబరిచారు. అన్నా చెల్లెలు ఇద్దరూ తమ నియోజకవర్గానికే కాక జిల్లాకు, రాష్ట్రానికి సైతం వన్నె తెచ్చారని కోచ్ బీకే రత్నం ప్రశంసించారు. ఇలాంటి పిడుగులకి ఆర్థిక ప్రోత్సాహం ఉంటే వీళ్లు దేశాంతరాలలో మంచి పేరు ప్రతిష్టలు తీసుకొస్తారన్నారు. కరాటే ఇంటర్నేషనల్ ఛాంపియన్షిప్ లో రజత పతకాన్ని సాధించిన చిరంజీవి శ్రీ కార్తిక్, అతని తల్లిదండ్రులను కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్ హృదయపూర్వకంగా అభినందించారు. ఈ పిల్లవాడికి ప్రభుత్వ పరంగా సాయం అందేలా కృషి చేస్తా అన్నారు. ఇంటర్నేషనల్ కిక్ బాక్సింగ్ పోటీల్లో విజేతగా నిలిచిన చిన్నారి శ్రీ కార్తిక్ ని ద్రాక్షారామ గ్రామానికి చెందిన పలువురు అభినందనలు తెలిపారు. అల్లం శ్రీ కార్తిక్ కరాటే ఛాంపియన్ కావడంతో మంత్రి సుభాష్, ముప్పరపల్లె గణేష్, తోటపేట అలాగే ద్రాక్షారామ యువత ఆశీస్సులు సహకారం మెండుగా ఉన్నాయని తల్లిదండ్రులు తెలిపారు. ఈ కార్యక్రమం కిక్ బాక్సింగ్ కోచ్లు Anjaneya Kumar, CH Vinay Kumar, P Balakrishna, K Krishna పాల్గొన్నారు.
కూడా ప్రత్యేక ధన్యవాదాలు. ఇటీవల జరిగిన 1వ తారీఖు నుంచి 5వ తారీఖు వరకు న్యూఢిల్లీ ఇందిరాగాంధీ ఇండోర్ స్టేడియంలో ఇంటర్నేషనల్ కిక్ బాక్సింగ్ పోటీలు జరిగినవండి. ఈ ఒక్క పోటీలకి మన అల్లం శ్రీకార్తీక్ సెలెక్ట్ అయ్యి, అదేవిధంగా సెలెక్ట్ అవ్వడమే కాకుండా ఎంతో ఖర్చుతో కూడుకున్నది అది. ఈ కిట్ అది తీసుకురావడానికి అన్నిటికీ కూడా మన తోటపేట యూత్ అందరూ కూడా సహకరించి, అదేవిధంగా మన వాసంశెట్టి సుభాష్ గారి దగ్గర తీసుకెళ్ళి సార్తో కూడా సపోర్టింగ్ చేయించి ఈ ఒక్క విజయానికి కారకులైన వీళ్ళందరికీ కూడా నేను ముందుగా ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నానండి. మరి ఈ అబ్బాయి కిక్ లైట్ కిక్ బాక్సింగ్ ఫైట్లో మొత్తం 8 దేశాలతో పోరాడి ఫైనల్ ఫైట్లో ఓడి సిల్వర్ మెడల్ సాధించాడండి. అలాగే డబల్ నాన్చాక్ ఐటెంలో బ్రాంజ్ మెడల్ సాధించాడండి. ఈ అబ్బాయి ఇంకా ముందుకు ఇంకా బాగా ప్రాక్టీస్ చేసి ఇంకా ఇంటర్నేషనల్ ఇటువంటి టోర్నమెంట్ ఇంకా ముందుకెళ్ళాలంటే ఎంతో సపోర్ట్ కావాలండి. ఎందుకంటే అంతా కూడా ఏ దేశం వెళ్ళాలన్నా చాలా మనీతో కూడుకున్నదండి. మరి అలాగే ప్రతి ఒక్కరూ సపోర్ట్ చేస్తూ ఉంటే ఇటువంటి ఆనిముత్యాలని, ఇలాంటి బంగారాలని, ఇలాంటి ఫైటర్స్ని ఎంతమందినో తయారు చేయాలని ఉంది. అయితే మిగతా రాష్ట్రాల్లాగా మన ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ కూడా సపోర్ట్ చేయాలని కోరుకుంటా ఉన్నామండి. ఎందుకంటే మన పక్కన ఉన్న తమిళనాడు, అదే ఇటు పక్కన ఉన్న ఒరిస్సా ప్రభుత్వం ఒక మెడల్ కొడితే ఒరిస్సా ప్రభుత్వం 90,000 రూపాయలు క్యాష్ మనీ ప్రైజ్ గవర్నమెంట్ ఇస్తుంది. అలాగే ఇటు తమిళనాడు ప్రభుత్వం 70,000 రూపాయలు క్యాష్ ప్రైజ్ ఇలాగా గవర్నమెంట్ ఇస్తుందండి. అయితే మన ఆంధ్రప్రదేశ్ కూడా ఇటువంటిది ఉండాలని చెప్పేసి కోరుకుంటా ఉన్నాం. మన మీడియా ద్వారా గవర్నమెంట్ కూడా తెలియజేయాలని చెప్పేసి మా అలాగే తెలియజేస్తూ వల్ల ఇటువంటి కిక్ బాక్సింగ్ కాంపిటీషన్లో ఎంతోమంది పిల్లలు తయారు చేయడం మేము ముందుకున్నాం. అదేవిధంగా మాకు ప్లేస్ లేదండి, సరైన ప్లేస్ లేదు మాకు ఎవరికి కూడా. ఏదో గ్రౌండ్లో చెప్పుకుంటా ఉన్నాం, ఆ గ్రౌండ్లోనే చేస్తూ ఉన్నాం. మాకు మంచి ప్లేస్ కూడా గవర్నమెంట్ తరపు నుంచి మాకు ఏమైనా ఇస్తే ఇటువంటి ఆణిముత్యాలు ఇంకా ఎంతోమంది తయారు చేయడానికి మేము ముందుకు వస్తూ ఉన్నామండి. మరి ఈ ఒక అవకాశం ఇచ్చిన మా మీడియా మిత్రులకి, అలాగే తోటపేట యూత్ సంఘానికి అందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరి సెలవు తీసుకున్నాను.